అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నేను సాయిని. ఈరోజు నేను పసుపు అలాగే మైదా పిండితో వినాయకుడి బొమ్మ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా దీనికి ఒక కప్పు మైదా, ఒక కప్పు పసుపు తీసుకోవాలి. ఇవి రెండింటిని వాటర్ వేయకముందే కలుపుకోవాలి పొడి పిండి. తర్వాత వాటర్ వేసి కలుపుకోవాలి. దీంతోపాటు ఓన్లీ ప్లెయిన్ మైదాని కూడా కలుపుకోవాలి. ఇది కలుపుకున్నాక తడి క్లాత్లో పెట్టేసుకోవాలి. ఒక అరగంట సేపు దీన్ని నాననివ్వాలి పిండిని. ఇప్పుడు మైదా పిండిని కూడా ఒక బాల్ లాగా చేసుకొని పెద్ద చపాతీ చేసుకోవాలి మైదా పిండితో. ఇది వచ్చేసి స్వామివారి పీఠం కోసం. స్వామివారి పీఠం కోసం నేను ఒక ప్లేట్ మీద ఒక బౌల్ని, ప్లాస్టిక్ బౌల్ని బౌల్ ఇచ్చి తీసుకున్నాను. ఆ బౌల్ మీద చూపిస్తున్న విధంగా ఆ చపాతీని వేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న ఎడ్జెస్ని కట్ చేసుకొని దాంట్లో చూపిస్తున్న విధంగా హోల్డ్ చేసేసుకొని ఎక్స్ట్రాస్ అన్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు బేస్ రెడీ అయిపోయింది కదా. బేస్ మీద ఒక పసుపుతో ఒక ముద్ద తీసుకొని అది స్ప్రెడ్ చేసుకొని బేస్ మీద పెట్టుకోవాలి. తర్వాత ఒక బాల్ని తీసుకొని దాన్ని హాఫ్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇది ఇప్పుడు చూపిస్తుంది వచ్చేసి స్వామివారి కాలు, స్వామివారి రైట్ లెగ్. ఇది స్వామివారి రైట్ లెగ్ ఇలా ఎల్ షేప్లో ప్రిపేర్ చేసుకొని కాలుకి వచ్చేసి ఫింగర్స్కి నైఫ్ తీసుకొని ఈ ఫింగర్స్ లాగా ఇంప్రెషన్స్ ఇవ్వాలి. ఆ కాలు వెనకాల ఎడ్జ్ని ముందు తీసుకున్న పసుపు ముద్దలో కలిపేసుకోవాలి. ఇదంతా వచ్చి స్వామివారి బాడీ పార్ట్, కాళ్ళు, ఏ పార్ట్ అన్నా కూడా ముందు ఆ పసుపు ముద్దతో అటాచ్ చేసుకోవాలి. సో అది స్ట్రాంగ్గా ఉంటుందని చెప్పేసి ఉద్దేశంతో ఫింగర్స్ని కూడా బాగా మోల్డ్ చేసుకోవాలి, ఎడ్జెస్ కట్ చేసుకొని. తర్వాత సెకండ్ లెగ్ కూడా సేమ్ అలానే ప్రిపేర్ చేసుకోవాలి. ఇంట్లో పిల్లలు ఉంటే కనుక చాలా ఇంట్రెస్ట్గా చేస్తారు వినాయకుడి బొమ్మ. ఈసారి వినాయక చవితికి ఖచ్చితంగా అందరూ ట్రై చేయండి. ఈ వినాయకుడు 3 డేస్ వరకు ఏమీ క్రాక్స్ కానీ ఏం లేకుండా బాగానే ఉంటాడు. ఇప్పుడు నేను చెప్పి చూపించిన విధంగా చేసుకుంటే 3 డేస్లో నిమజ్జనం చేసుకోవాలి. 5 డేస్ కూడా ఉంటారు, కానీ కొంచెం చూడడానికి క్రాక్స్ బాగా వస్తాయి. మనం ఏంటంటే చేసేటప్పుడే క్రాక్స్ మరీ ఓపెన్గా లేకుండా అట్లాగా చూపిస్తున్న విధంగా ఎక్కువ ఎక్స్ట్రా పసుపు తీసుకొని క్లోజ్ చేసేసేయాలి. సో ఇప్పుడు దాని మీద నేను ఒక చెస్ట్ పార్ట్ లాగా ఇంకొక పసుపు ముద్దను పెట్టుకున్నాను.
ఆ చెస్ట్ పార్ట్ని స్టమక్ని మొత్తము కలిపేసేయాలి పసుపుతో. ఇప్పుడు నేను అది మౌల్డింగ్ చేయడానికి జస్ట్ వాటర్ యూస్ చేస్తున్నాను, తడుపుతున్నాను వాటర్తో. ఫింగర్ని వాటర్లో డిప్ చేసి జస్ట్ అలాగా నేను చూపిస్తున్న విధంగా రబ్ చేస్తే పసుపు ఏం లేదు, ఈజీగానే మోల్డ్ అయిపోతుంది. నెక్స్ట్ ఇంకొక బాల్ తీసుకొని హ్యాండ్స్ తయారు చేసుకోవాలి. హ్యాండ్స్ కూడా అంతేనండి, లెగ్స్ లాగానే ఎల్ షేప్ చేసుకొని ముందల ఒకటి అభయహస్తము, మనకి అభయం ఇస్తున్నట్టుగా ఒక చెయ్యి అది. దాన్ని నేను సపోర్ట్ కోసం టూత్ పిక్స్ని ఇన్సల్ట్ చేశాను హ్యాండ్స్కి. ఇవి కూడా అంతేనండి, బాడీతో పసుపు ఎక్స్ట్రా పసుపు పెట్టుకొని వాటర్తో కలిపేసేసుకోవాలి, సో సపోర్ట్ ఉంటుంది. అండ్ ఇంకొకటి లడ్డు చెయ్యి, సేమ్ అలానే టూత్ పిక్స్ నేను దీనికి 2 టూత్ పిక్స్ యూస్ చేశాను. తర్వాత హెడ్ అండి, మెయిన్ పార్ట్ వచ్చేసి హెడ్. ఇంకొంచెం పసుపు పెట్టుకొని దాని మీద ఒక రౌండ్ బాల్ పెట్టుకోవాలి. ఆ రౌండ్ బాల్ని కూడా వెనక జాయింట్ చేసేసుకోవాలి. ఈ నెక్స్ట్ నేను చూపిస్తుంది వచ్చి తొండము. తొండము కూడా మీకు ఎటు సైడ్కి కావాలంటే అటు సైడ్కి బెండ్ చేసుకొని జాయింట్ చేసేసుకోవాలి ఆ బాల్కి.
హలో.
హెడ్ షేప్ కరెక్ట్గా వస్తుందో లేదో చూసుకొని ఎక్స్ట్రా పసుపు కావాలంటే ఎక్స్ట్రా పసుపు పెట్టుకొనేసి మనం షేప్ చేసుకోవాలి. ఏం లేదండి, చాలా ఈజీగా వాటర్ పెట్టి తడిపేస్తే కలిసిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి గోళ్ళతో మనము I part దగ్గర అలా బెండ్ వచ్చినట్టుగా 2 ఫింగర్స్తో చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి ఇయర్స్ అండి. ఇయర్స్ కొద్దిగా చిన్న బాలే తీసుకొని టూగా కట్ చేసుకొని నేను చూపిస్తున్న విధంగా ఇయర్స్ని చేసుకోవాలి. ఏం లేదండి, ఒక మధ్యలో ఒక బెండ్ చేసేస్తే సరిపోతుంది. ఇయర్స్ని కూడా మనము టూత్ పిక్స్తోనే సపోర్ట్ ఇవ్వచ్చు, ఎందుకంటే అవన్నీ మరీ పైకి ఉంటాయి కాబట్టి. అలా 2 ఇయర్స్ని ఫిట్ చేసేసుకోవాలి. ఇయర్స్ని కలిపేసుకోవాలండి హెడ్ పార్ట్తో. అండ్ మెయిన్ దంతాలకి వచ్చేసి టూత్ పిక్స్ని నేను ఒక షార్ప్ ఎడ్జ్ వచ్చేసి కట్ చేసి ఇన్సల్ట్ చేశాను ఒకవైపు, ఇంకొక వైపు ఏమో ఇరిగిపోయినట్టు ఉంటుంది కాబట్టి దంతము షార్ప్ ఎడ్జ్ కాకుండా బ్యాక్ సైడ్ నుంచి కట్ చేసి ఇన్సర్ట్ చేశాను. అండ్ ఇయర్స్కి సపోర్ట్గా బ్యాక్ సైడ్ కూడా పసుపు పెట్టేసుకుంటే ఏంటంటే క్రాక్స్ రాకుండా ఉంటాయి త్వరగా. నెక్స్ట్ వచ్చేసి కిరీటం అండి. కిరీటంకి ఒక వినాయకుడికి కిరీటం సెట్ చేసుకోవాలండి. తర్వాత ఇయర్స్ మీద ఇంప్రెషన్స్ ఇవ్వాలి, అంటే కొంచెం న్యాచురల్గా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు చూపిస్తుంది వచ్చేసి వినాయకుడి వెనకాల ప్రభావళి అండి. ఆ ప్రభావళికి కూడా రౌండ్గా ఒక పసుపు షేప్ తీసుకొని దాని మీద కుందన్స్ని కానీ మీ దగ్గర ఉన్న స్టోన్స్ని కానీ స్టిక్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వాటర్ వెట్ చేసుకొని ప్రభావళిని కూడా వెనకాల స్టిక్ చేసేసేయాలి.
అండ్ నెక్స్ట్ వినాయకుడికి డ్రెస్ కోసం నేను మైదా పిండిలో కుంకుమ వేసేసి దాన్ని కట్ చేసి వేయబోతున్నానండి. ముందు ఉన్న కిరీటం పార్ట్కి కూడా స్టోన్స్తో stone chain and ball chain, మీ దగ్గర ఏ డెకరేషన్ ఐటమ్స్ ఉంటే ఆ డెకరేషన్ ఐటమ్స్తో డెకరేట్ చేసుకోవచ్చు. అలానే ప్లెయిన్గా వదిలేసేయాలనుకుంటే వదిలేయచ్చు. చెప్పా కదండి, మైదా పిండిలో కొంచెం కుంకుమ వేస్తే వచ్చేసి రెడ్ పంచ్ వస్తుందండి. కుంకుమకి బదులు మనం ఏదైనా ఫుడ్ కలర్ యాడ్ చేసుకుంటే పంచ్ అనేది, అదే డ్రెస్ అనేది వేరే కలర్లో వస్తుందండి. ఫస్ట్ ఇది కూడా పసుపు కలుపుకున్నట్టే ముందే కుంకుమని కలుపుకొని తర్వాత వాటర్ వేసుకోవాలి. సో ఇది కూడా ప్రిపేర్ చేసుకున్న ఈ పిండిని కూడా ఒక చపాతీలాగా చేసుకొని ఎడ్జెస్ కట్ చేసుకోవాలండి. ఎడ్జెస్ కట్ చేసుకున్న తర్వాత మనకి పంచ పైన పార్ట్ ఉంటుంది కదండి, కండువా. ఆ కండువాకి నేనైతే ఒక టై షేప్లో కట్ చేస్తున్నాను పైన కండువాని. అదే కింద 2 ఎడ్జెస్ లాగా వచ్చేసి షార్ప్గా, అలాగే పైన ఒక ఎడ్జ్. అలానే మనం రెండు ప్రిపేర్ చేసుకోవాలండి ఇలాంటివి. అంటే స్వామికి అటు ఒక సైడ్ ఇటు ఒక సైడ్ వేస్తాం కాబట్టి. ఇయర్ కింద పార్ట్ నుంచి ఇది వేసుకోవడం అయితే చాలా సింపుల్ అండి. నేను ఇప్పుడు చూపిస్తున్న విధంగా ఇయర్ కింద నుంచి హ్యాండ్ కింద నుంచి తీసుకొచ్చి వేసేయడమే. ఇది అలాగే చాలా ఈజీగా స్టిక్ అవుతుంది కూడా, ఎందుకంటే పసుపు వెట్గా ఉంటుంది, ఇది వెట్గా ఉంటుంది కాబట్టి చాలా చాలా త్వరగా స్టిక్ అవుతుందండి. ఈ లెఫ్ట్ రైట్ సైడ్ కూడా వేసుకున్న తర్వాత మీకు ఇంకా కావాల్సినట్టుగా జ్యువెలరీ లాగా స్టోన్ చైన్, బాల్ చైన్, ఏదన్నా జ్యువెలరీ లాగా మొత్తము మీకు ఇష్టం వచ్చినట్టు డెకరేట్ చేసుకోవచ్చు. ఐస్కి వచ్చి మిరియాలు పెడుతున్నానండి నేను. ఆ వీడియో క్లిప్పింగ్ వచ్చేసి మిస్ అయింది. మూషికాన్ని చేయడము, ఆ జ్యువెలరీ వేయడము, అలాగే డెకరేట్ చేయడం వరకు వీడియో క్లిప్పింగ్స్ మిస్ అయ్యాయండి. అయినా అవి చాలా ఈజీనే.
నేను అలాగే కాళ్ళకి చేతులకి పెయింటింగ్స్ కూడా వేసానండి. వినాయకుడికి అభయహస్తంలో స్వస్తిక్ ఉన్నట్టుగా, గోరింటాకు పెట్టినట్టుగా నార్మల్ వాటర్ పెయింట్స్ వేసుకొని పెయింటింగ్ వేశాను వినాయకుడికి. సో అలా స్టోన్ చైన్ ఇప్పుడు స్టిక్ చేస్తున్నాను చూడండి తొండంకి. ఆ విధంగా మనం బాడీ మొత్తం ఎక్కడ కావాలంటే అక్కడ, అంటే భుజాలకి, కాళ్ళకి, పంచకి ఎక్కడన్నా మనం అంతా stone chains, ball chains stick చేసుకుంటే వినాయకుడు సూపర్గా ఉంటాడు. అంతే అండి. మా వినాయకుడి బొమ్మ బాగుంటే సూపర్గా ఉందని కామెంట్ చేయండి. నిమజ్జనం క్లిప్పింగ్ కూడా యాడ్ చేస్తాను, చూసేయండి. మేము వచ్చి ఫిఫ్త్ డేనే నిమజ్జనం చేసామండి. నిమజ్జనం చేసేటప్పటికి కూడా మా బొమ్మ బాగానే ఉంది వినాయకుడు. అయితే లైట్గా ఫంగస్ వచ్చినట్టు అయిందండి.